గోదావరి వరదల నుండి Bhadrachalam పట్టణంలోని ప్రజలు మరియు గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజల్ని మరియు రవాణా మార్గానికి ఇబ్బందులు లేకుండా కొత్తగా చేపడుతున్న కరకట్ట పనులు సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులు నిర్మాణ పనులు వేగవంతం చేసి మిగిలిన పనులు త్వరితగతిన పూర్తి అయ్యేలా చొరవ చూపాలని Bhadrachalam శాసనసభ్యులు Telam Venkata Rao, ITDA ప్రాజెక్టు అధికారి BRahul సంబంధిత అధికారులకు ఆదేశించారు. మంగళవారం నాడు సుభాష్ నగర్ కూనవరం రోడ్లోని కొత్తగా నిర్మాణం చేపడుతున్న కరకట్ట స్లూయిస్ పనుల్ని విస్తా కాంప్లెక్స్ దగ్గర నుండి స్లూయిస్లను పరిశీలించిన అనంతరం వారు మాట్లాడారు. భద్రాచలం గోదావరి వరదలు క్రమేపీ హెచ్చు తగ్గులతో ప్రవహిస్తున్నందున ముందుగానే ఇరిగేషన్ అధికారులు అప్రమత్తంగా ఉండి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, అధిక వర్షాల వల్ల భద్రాచలంలోని సీతారామచంద్రస్వామి దేవస్థాన పరిసరాలు, అన్నదాన సత్రం పరిసరాలు, పట్టణంలోని డ్రైనేజీలో అధిక వర్షాలు కురిసినప్పుడు డ్రైనేజీలు నిండిపోయి వరద నీరు రోడ్డుపైకి రాకుండా ముందస్తుగా రక్షణ చర్యలు చేపట్టాలని, విస్తా కాంప్లెక్స్ దగ్గర ఉన్న స్లూయిస్ పాయింట్ దగ్గర ఏర్పాటు చేసిన 50 HP మోటార్లు, 5250 HP మోటార్లు 4 సక్రమంగా పనిచేసే విధంగా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండాలని తెలిపారు.
అంటే ఆ ఇళ్ళకి కూడా రాదు, మనలో రాదు ఇంకా. అండ్ మనకి ఎక్కడ మనం సేఫ్ సైడ్ ఉన్నట్టే కంపేర్ టు మనం పిఓ గారు, నేను, ఆర్డీఓ గారు, మరి ఆర్డీఓ గారి టీము, పంచాయతీ ఈఓ గారు, మా కార్యకర్తలు అందరూ కూడా Bhadrachalam లో ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత ఉండాలనే ఉద్దేశంతో పాటు ఈరోజు మొన్న పిఓ గారి ఆధ్వర్యంలో మనం ఎక్కడైతే రెడ్ క్రాస్ గ్రౌండ్ ఉందో అక్కడ వందలాది మంది రోజు వాకింగ్కి వస్తూ ఉంటారు. వాకింగ్కి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేవనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ కూడా వాష్రూమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్గా ఉన్న పిఓ గారికి మరియు ITDA పిఓ గారికి హ్యాంగ్ ఆయన Bhadrachalam ని ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఉన్నారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు కూడా అలానే మన శ్రీ సీతారామ క్లబ్లో ఈరోజు ఆఫీసర్ క్లబ్లో కూడా వాష్రూమ్స్ లేవంటే అక్కడ కూడా ఫిమేలు మేలు రెండు కూడా వాష్రూమ్స్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా Bhadrachalam అభివృద్ధిలో కూడా నిన్న మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. Bhadrachalam ని పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, ఒక పిల్గ్రిమ్ సిటీగా ఉన్న Bhadrachalam ని మంచి వాతావరణంలో ఎవరైనా భక్తులు వస్తే ఆ భక్తులకి ఇంకా 2 రోజులు ఉండే విధంగా తయారు చేయాలనే ఆలోచనతో ఈరోజు అభివృద్ధిలో ఈరోజు Bhadrachalam ని టెంపుల్ని కూడా అభివృద్ధిలో ఉన్న 41 ఇళ్లను కూడా వెకేట్ చేయించి వాళ్ళ స్థలాలు ఇవ్వటం, డబ్బు వాళ్ళకి ఎవరైతే కాంపన్సేషన్ కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మంచి కాంపన్సేషన్తో ఇవ్వటం, వాళ్ళని కూడా ఎవకేట్ చేసి వాళ్ళని డిస్మాండింగ్ అవుతుంది. త్వరలోనే Bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అభివృద్ధి జరగబోతుందని ఆలోచనతో, అదేవిధంగా ఈరోజు నేను, పిఓ గారు, ఆర్డీఓ గారు అందరం కలిసి రేపు రాబోయే కాలంలో గతంలో జూలై ఆగస్టులోనే పెద్ద విపత్తు వచ్చి Bhadrachalam ఆపద Bhadrachalam సబ్మెర్జ్ అవడానికి గురైంది. అలాంటిది కాకుండా ఈరోజు ముందుగానే ఎక్కడైతే Bhadrachalam మన మన శిల్పినగర్ దగ్గర సూయిజులు ఉన్నాయి. వాటిని అన్నిటినీ ఈరోజు ఎలా చేయాలి, ఈ సూయిజ్ వాటిని ఎలా బయటికి తోడాలనే ఆలోచనతో ముందు ఈ గారిని, ఇరిగేషన్ ఈ గారిని వారితో పిఓ గారితో కలిసి వాటిని పరిశీలించడం జరిగింది. ముందుగానే ప్రివెంట్ చేయగలగాలనే దాన్ని వాటర్ రాకుండా ఎలా ఉండాలంటే ఈ 3 నెలలు ఖచ్చితంగా నిద్రపోకుండా మనకు గోదావరిలో నీళ్ళు పెరుగుతూ ఉంటే మనం లోకల్ వాటర్ని ఎలా మనం అవతలకి డంప్ చేయాలని ఒక ఆలోచన చేయాలని ఒక ప్రతిపాదన ఇచ్చాం. పిఓ గారు కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మనం ఈ 3 నెలలు ఎవరైనా నైట్ కూడా మన అవసరమైతే ఈరోజు ఎప్పుడు పడితే అప్పుడే క్లౌడ్ బరస్ట్ అంతా వాటర్ రైన్స్ వస్తున్నాయి, దాన్ని అప్రమత్తంగా ఉండాలని పిఓ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు వాళ్ళ డిపార్ట్మెంట్లు అందరికీ. అదేవిధంగా వాళ్ళు కూడా ఈఈ గారు కూడా స్పందించి అనుభవంతో ఆయన కూడా మేము నైట్ పగలనుకుంటా 3 నెలలు ఖచ్చితంగా కాపలు ఉంటామండి. మొన్న లాస్ట్ ఇయర్ కూడా చిన్న వర్షానికే మనం ఏవైతే ఇవి మోటార్స్ ఆన్ చేయలేదో ఆ మోటార్ ఆన్ చేయకపోవడం వలన ఈ లోకల్ వాటర్లోనే ఈ షాపులన్నీ కూడా సబ్మెర్జ్ అవ్వడం జరిగిందని. అదేవిధంగా చాలా సంతోషం కలెక్టర్ గారికి, పిఓ గారికి. మనం ఎక్కడైతే సబ్మెర్జ్డ్ విలేజ్ ఉన్నాయి హౌసెస్ ఉన్నాయో కొత్త కాలనీ కానీ అయ్యప్ప కాలనీ కూడా వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చాము ఈరోజు Bhadrachalam లో. అలానే Bhadrachalam డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చి అక్కడ మళ్ళీ ఎవరు కూడా మళ్ళీ ఇల్లు వేయకుండా వాటిని ఫెన్సింగ్ వేసి గవర్నమెంట్ కంట్రోల్నే తీసుకుంటున్నారు. అలానే అయ్యప్ప కాలనీలో కూడా కరకట్ట పక్కన ఉన్న వాళ్ళందరికీ. అలానే ఈరోజు మన కొత్త కాలనీని ఇంకా మనం వర్రీ అవ్వక్కర్లేదు, ఈరోజు దాన్ని సేఫ్ సైడ్గా ఉన్నాం. కొత్త కాలనీ ఎక్కడ ఒక హౌస్ కూడా లేదు. మనం ఈరోజు మనం ప్రభుత్వం ద్వారా వాళ్ళందరికీ మంచి ఇల్లు ఇచ్చాం. డబుల్ బెడ్ ఎక్కడైతే మరుగున పడి ఉన్న డబుల్ బెడ్రూమ్స్ని మన గౌరవ మంత్రివర్యులు మన రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఈరోజు మనం వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ హౌస్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాం. చిన్న వర్షం వచ్చినా కూడా వాళ్ళు చాలా డట్టిగా ఉండేది ఆ ఏరియా. మన హెల్త్ కూడా చాలా తేమతో అందరు ఆ ఇళ్లలో నుండి అనేక రోగాలు, జ్వరాలు రావడం, ఇవి ఈ సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఈరోజు అది కూడా లేకుండా వాళ్ళందరినీ ఎవకేట్ చేసాం. అలానే అయ్యప్ప స్వామి కాలనీ కూడా చాలా వరకు కట్టన అనుకున్న వాళ్ళందరినీ ఎవకేట్ చేసాం. అక్కడ కూడా ఈరోజు సూయిజ్ వాటర్ వచ్చేసి ఎక్కడ రెడ్డి సత్రం దగ్గర కూడా చాలా వరకు సబ్మర్జ్ అయ్యాయి. అది కూడా ఈరోజు రెవెన్యూ కాలనీ వాళ్ళకి వాటర్ రాకుండా అయ్యప్ప స్వామి కాలనీ వాటర్ అక్కడ కూడా మోటార్ని అరేంజ్ చేసాం. గతంలో అక్కడ మోటార్ అరేంజ్ చేయకపోవడం వలన అయ్యప్ప కాలనీలో వాటర్ వచ్చేది. ఇది ఇప్పుడు కూడా అది లేకుండా చేసాం. అలానే ఈరోజు మళ్ళీ మేము కరకట్ట దగ్గరికి వెళ్తున్నాం. కరకట్టను మనం ఏదైతే మిగిలిన కరకట్టను గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం అందరం వచ్చిన తర్వాత దాన్ని ప్రతిపాదించాం. ఈరోజు ఒక రోడ్డు ఒకటే, దాన్ని కూడా ఈరోజు 70 నుంచి 80 కోట్ల వరకు ప్రతిపాదన అయింది. అది ఎందుకంటే టెస్టింగ్కి వెళ్ళింది, ఎంత లోతు వెళ్ళి మనం ఆ రోడ్డుని వేయాలనేది రాకున్నంత వరకే వెళ్ళి ఆ డిజైన్ కొరకు ఆగింది. ఆల్రెడీ టెండరింగ్ కూడా అయిపోయింది, 100 కోట్లతో టెండరింగ్ అయితే ఆ డిజైన్ కొరకు ఆగింది. దాన్ని కూడా అప్రోచ్ బిల్డ్ చేస్తే మనకి ఇంకా Bhadrachalam ప్రమాదం ఉండదని. ఇదే విధంగా ఈరోజు ఈఈ గారు కూడా చెప్పారు, మన జాయింట్ వాటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడ మనం సెంట్రల్ వాటర్ బోర్డ్స్ వాళ్ళు కూడా మొన్న టీంతో కూడా మొన్న సిడబ్ల్యూసీతో కూడా మీటింగ్ రావడం జరిగింది. ఆ సెంట్రల్ కమిటీతో కూడా ఇక్కడ ఏవైతే ఉన్నాయో మనం ఆంధ్రాకి తెలంగాణ బార్డర్ కాబట్టి ఈ రెండు యాక్షన్ ఎలా తీసుకోవాలి, ఇక్కడ ఫ్లడ్ రాకుండా అనేది అటు ఎటపాక కానీ మనం కానీ ఎలా చేయాలనేది సిడబ్ల్యూసీ వాళ్ళు కూడా ఆ కమిటీ కూడా వచ్చి పరిశీలిస్తానని ఇప్పుడే ఈ గారు అంటాం జరిగింది. వాళ్ళకు కూడా ఫ్లడ్ మీటింగ్ హైదరాబాద్లో జరిగింది. అలానే ఈరోజు సుభాష్ నగర్ కాలనీలో కూడా అది కూడా ఆ సూయిజ్ని కూడా చూసి దాన్ని కూడా రేపు మనం మన 60 లోపల ఏమన్నా 60 ఫీట్స్ దాటితే అది కూడా బ్యాక్ వాటర్ వచ్చే పోలవరం బ్యాక్ వాటర్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి దాన్ని కూడా ఎలా చేయాలని ఇప్పుడు ఈ గారిని, పిఓ గారు, ఆర్డీఓ గారు మేము వెళ్తున్నాం. దాన్ని కూడా మనం శాంతినగర్ కానీ సుభాష్ నగర్ కాలనీలో కూడా నీళ్ళు రాకుండా ఎలా చేయాలో దాన్ని కూడా పరిశీలించి ఖచ్చితంగా Bhadrachalam ప్రొడక్ట్ చేసే దాంట్లో వాటర్ నుంచి మేమందరం కృషి చేస్తామని, ముఖ్యంగా పిఓ గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. పిఓ గారు కూడా వీటన్నిటిని ముందుగా చేయాలని వాళ్ళు, ఆయన కూడా ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ Bhadrachalam కాపాడాలని, దాంతోపాటు పరిసరాల పరిశుభ్రతను పెంచాలని. అదేవిధంగా ఈఓ మనం అందరం 9,000 ఇస్తామంటే వాళ్ళందరికీ పంచాయతీ వాళ్ళందరూ కూడా 2,000 రూపాయలు అనౌన్స్ చేశాం. అందరూ ఉద్యోగస్తులు సంతోషంగా ఉన్నారు. అందరూ పరిసరాల పరిశుభ్రత చేయండి, మేము ఇంకా అవకాశం ఉంటే మంచి చేస్తాం, మీకు ప్రతి కార్మికుడిని కాపాడే దాంట్లో ముందున్నాము. ఈరోజు ప్రభుత్వం కూడా ప్రతి కార్మికుడు బాగుండాలని ఆలోచనతో ఉన్నారు. పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి సీతక్క గారు కూడా చెప్పాం, మన Bhadrachalam లో తక్కువ ఉందంటే నేను పిఓ గారిని కలవాలని, పిఓ గారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా అనౌన్స్ చేద్దామని చెప్పి ఆ 2,000 రూపాయలను అనౌన్స్ చేయడం జరిగి మనం ఇంక్రీజ్ చేయడం జరిగింది ఈరోజు. అలానే ఈరోజు వాళ్ళకు కూడా సూచనలు ఇచ్చాం ఈఓ గారి ద్వారా, ఖచ్చితంగా పరిసరాల పరిశుభ్రతను ఎక్కడన్నా ఇలా ఎక్కడ కండమ్ ఎక్కడ డిస్మాండ్లింగ్ స్టేట్లో ఎక్కడ అవశేషం వాటిని కూడా డిస్మాండ్లింగ్ చేసేసి పైకి పంపించండి. అలానే బావులు కూడా పాత బావులు ఏమైనా ఉంటే మనం యూటిలైజేషన్ కాని బావులను కూడా పూడ్చండి అని కూడా ఈఓ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ చాలా వరకు మారింది.